uk లో కూరగాయల Market చూసేద్దామా? నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. మాకు పే రేట్ ఇంక్రీజ్ అయిన తర్వాత. మాకు ఎప్పుడు ప్రతి ఇయర్ ఏప్రిల్లో పే రేట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా పెరిగిపోతుంది. అంటే అన్నిటి మీద కాస్ట్ అయితే పెరిగిపోతుంది అనమాట. ఈరోజు మీకు చూపిస్తున్నా చూడండి. టమాటో అయితే 299 రూపీస్ అంట. ఇది వరకు కూడా అంతే ఉండేది. ఆరెంజెస్ అయితే నాకు అంత ఐడియా లేదు, కానీ అల్లం అయితే ఎప్పుడు చూసినా ఎక్కువే ఉంటుంది అనమాట. 599 రూపీస్ అంట. మీ ఊర్లో అల్లం ఎంత ఉందో కింద కమెంట్ చేసేయండి. మా ఊర్లో అయితే 599 రూపీస్. ఇది క్యాప్సికమ్లా అనిపించింది కానీ క్యాప్సికమ్ అయితే కాదు. 1399 రూపీస్ అంట. వామ్మో అంతగానమా అనిపించింది. చికెన్ అయితే నేను వచ్చినప్పుడు ఒకటే కాస్ట్, ఇప్పుడు ఒకటే కాస్ట్ అనమాట. సర్ప్రైజింగ్లీ ఎందుకో అర్థం కాదు. నేను వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 3 టైమ్స్ అయితే పే ఇంక్రీజ్ అయ్యింది, కానీ ఇప్పుడు అప్పుడు ఒకటే అనమాట కాస్ట్. 350 రూపీస్ అనమాట చిన్న బర్డ్ తీసుకోవాలనుకుంటే. ఎగ్స్ అయితే పక్కాగా ఇంక్రీజ్ అయింది కాస్ట్. మీకు ఎలా అనిపిస్తుంది కాస్ట్ల గురించి కింద అయితే కమెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.